శనివారం Nasrullabad తహసీల్దార్ ప్రవీణ్ కుమార్ ఆజాద్ న్యూస్తో మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ Nasrullabad మండలంలో మొరం మట్టి తదితర వాటిని అనుమతులు తీసుకొని తరలించాలని, లేని పక్షంలో కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఏదైనా అవసరం ఉంటే మీ సేవలో దరఖాస్తు చేసుకుని మైన్స్ డిపార్ట్మెంట్ నుండి అనుమతులు తీసుకోవాలని తెలిపారు. మొరం గాని మట్టి గాని తరలించకుండా నిఘా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అనుమతులు లేకుండా తరలిస్తున్నట్లు వాహనాలు దొరికితే వాటిని కేసులు చేస్తామని అన్నారు.
ఈ Nasrullabad మండలంలో ఈ అక్రమంగా మొరం తరలిస్తున్నారని వార్తలు వచ్చినప్పటి నుంచి మేము ఈ దుర్కి శివారు అయితేనేమి, మళ్ళీ మైలారం అయితేనేమి కట్టుదిట్టంగా మా స్టాఫ్ను అక్కడ నిఘా ఉంచుతున్నాము. కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నాము. ఎవరైనా అక్రమంగా మొరం తరలించినా స్ట్రేట్ అవే బండిని కాన్ఫిస్కేట్ చేసి వాళ్ళ మీద క్రిమినల్ కేసెస్ చేస్తాం. పెనాల్టీ స్టేజ్ కూడా అయిపోయింది, పెనాల్టీ స్టేజ్లు కూడా అయిపోయినాయి. ఇప్పుడు బండి కాన్ఫిస్కేట్ చేయడము, వాళ్ళ మీద క్రిమినల్ కేసులు చేయడమే. ఈ అందరినీ ఈ మీడియా ద్వారా నేను దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా, ఏదైనా అవసరం ఉంటే కామారెడ్డి ఏడీ మైన్స్ ద్వారా పర్మిషన్ తీసుకొని లీగల్గా చేసుకోండి. మీ సేవల చలాన్ కట్టి ఏడీ మైన్స్ ద్వారా అప్లికేషన్ చేస్తే వాళ్ళు పరిశీలించి పర్మిషన్స్ ఇస్తారు, అప్పుడు మీరు తీసుకోవచ్చు. అంతేగాని అక్రమంగా ఈ Nasrullabad మండలంలో ఎలాంటి తవ్వకాలు చేపట్టినా చాలా కఠినమైన చర్యలు ఉంటాయి. మేము చాలా 24 గంటలు నిఘా పెట్టినాము, మా స్టాఫ్ను ఉంచుతున్నాము అక్కడ. ఎవరు కూడా దయచేసి అలాంటి పాల్పడద్దు అని నేను Nasrullabad తహసీల్దార్గా రిక్వెస్ట్ చేస్తున్నాను.